చలో జనం కొరకు కదిలింది మన స్వరూపక్క, జంగు సైరను దిండు భిక్షపతన్నా. పదహారో వార్డు అభివృద్ధి కోసమై బీజేపీ జెండనెత్తి కదిలి సోదరా. జనం కొరకు జంగు సైరన్, కమలం పువ్వు మన ముందుకు. చలో జనం కొరకు కదిలింది మన స్వరూపక్క, జంగు సైరను దిండు భిక్షపతన్నా. పదహారో వార్డు అభివృద్ధి కోసమై బీజేపీ జెండనెత్తి కదిలి సోదరా. ఇరవై సంవత్సరాలు మిలిటరీలో కల్నల్గా దేశ సేవ చేసిన మన భిక్షపతన్న, కరోనా సమయంలో ప్రజల కష్టాలు చూసి ఉచితంగా సేవలెన్నో అందించెనుగా. పదహారో వార్డులోన సమస్యలు తెలిసినోడు మన వార్డు అభివృద్ధికి బాటలేయ వస్తున్నారు. అందరము ఒక్కటై ఓటేద్దాము, స్వరూపక్కని మనమంతా గెలిపిద్దాము. జనం కొరకు జంగు సైరన్, కమలం పువ్వు మన ముందుకు. చలో జనం కొరకు కదిలింది మన స్వరూపక్క, జంగు సైరను దిండు భిక్షపతన్న. పదహారో వార్డు అభివృద్ధి కోసమై బీజేపీ జెండనెత్తి కదిలి సోదరా.
నమస్తే, నేను మీ Janam tv శంకర్. ప్రస్తుతానికి జనగామ జిల్లా జనగామ మున్సిపల్ పరిధిలో ఉన్నాం. ఇక్కడ జనగామ మున్సిపల్ పరిధిలో పదవ వార్డులో చూస్తున్నప్పుడు ప్రచార కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుండి, బీఆర్ఎస్ పార్టీ నుండి, బీజేపీ పార్టీ నుంచి అభ్యర్థులు పోటీలో ఉన్నారు. మనం తిరుగుతున్న క్రమంలో ప్రచార శైలిని గమనించిన తరుణంలో మనకు పదహారవ వార్డులో బీజేపీ పార్టీ నుండి ఇక్కడ శ్రీమతి స్వరూప మాచర్ల స్వరూప గారు మనకు ఇక్కడ బీజేపీ పార్టీ నుండి పోటీ చేస్తున్నారు. ఒక్కసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం, ఈ పదహారవ వార్డుకు సంబంధించి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏంటి, ఆ సమస్యల్ని కౌన్సిలర్గా ఎన్నికైతే ఆ సమస్యల్ని ఎట్లా పరిష్కారం చేస్తారు, అదేవిధంగా ఇక్కడ ఎడ్యుకేషన్కి సంబంధించి అట్లాగే హెల్త్కి సంబంధించి ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు గెలిచిన తర్వాత చేయబోతున్నారా, ఈ అనేక రకాల అంశాల మీద మనం మాట్లాడుకుందాం. మేడం నమస్కారం అండి.
నమస్తే.
మేడం, మీరు రాజకీయాల్లోకి రావడానికి కారణం ఏంటి, మీ క్వాలిఫికేషన్స్ ఏంటి?
నేను బిఏ చేసిన. మా ఆయన, మా సారు ఆయనకి సేవా దృక్పథం బాగుంది. ఆయన ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఆర్మీలో సేవ చేసిండ్రు. ఇప్పుడు బయట కూడా ఇక్కడికి వచ్చిన కాడ నుంచి వెళ్ళి ఈ నాలుగు సంవత్సరాల నుంచి సేవ చేస్తాడు. అతన్ని చూసి నేను చేయాలనుకొని వచ్చిన. రాజకీయాల్లో ఉంటేనే సేవ చేయగలం. మా సారు దేశ సేవ చేసిండు, నేను ప్రజాసేవ కోసం వస్తున్నా.
ఓకే, మీరు ఈ వార్డులో పదహారో వార్డులో తిరుగుతున్న క్రమంలో ప్రజలు ఏ విధ ఏ విధమైనటువంటి ఏ రకమైనటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నారు?
డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, దోమలు చాలా ఉన్నాయి, తాగునీరు కొరత ఉంది. ఇవన్నీ తీర్చాలని నేను అనుకుంటున్నా.
అట్లాగే అంటే మనం ఇక్కడ చూస్తే కొంత అంటే ఈ ప్రాంతం అంతా కూడా వెనుకబడిన ప్రాంతంగా కనబడతా ఉంది. దీని మీద మీరు ప్రత్యేక శ్రద్ధ ఎట్లా పెట్టబోతున్నారు?
ఎక్కడైనా డెవలప్ కావాలంటే విద్య, వైద్యం అవసరమమ్మా. నేను ఆ విద్యా వైద్య పరంగా నేను డెవలప్ చేస్తానని చెప్తున్నాను. ఎట్లా డెవలప్ అంటే ఈ మెడికల్ క్యాంప్ పెట్టడం, లేకుంటే క్లినిక్ పెట్టడం, స్టడీ సెంటర్లు ఏర్పాటు చేయడం, శిక్షణ శిబిరాలు ఏర్పాటు చేయడం, పెన్షన్ రాని వాళ్ళకి పెన్షన్ ఇప్పించడం, ఇట్లా ఈ విధంగా ఇంకా చాలా ఉన్నాయి. యూత్ కోసం ఆర్మీలోకి వెళ్ళడానికి యూత్ కోసము స్టడీ సెంటర్లు చేస్తాము. పదకొండో తారీఖు జరగబోయే ఎన్నికల్లో నేను కౌన్సిలర్గా పో బీజేపీ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నన్ను భా భారీ మెజారిటీతో గెలిపించగలరని కోరుకుంటున్నా.
ఒకవైపు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ, అట్లాగే బీఆర్ఎస్ పార్టీ గతంలో పది సంవత్సరాలు ఇక్కడ పరిపాలన చేసారు. ఈ ఇద్దరు అభ్యర్థుల్ని ఎట్లా ఎదుర్కోబోతున్నారు మీరు? అంటే ఒకవైపు డబ్బులతో వస్తున్నారు, మీరేమో బీజేపీ పార్టీ నుండి సేవా కార్యక్రమాలతో వస్తున్నారు. ఎట్లా ఎదుర్కోబోతున్నారు ఆ డబ్బు ఉన్న రాజకీయ నాయకుల్ని?
ప్రజల మద్దతు ఉందండి మాకు. ప్రజలు మాకు సేవ చేస్తున్నాం కాబట్టి మాకు మద్దతు ఉంది. వాళ్ళు మమ్మల్ని గెలిపిస్తారనే నమ్మకం ఉన్నది. దేనికి అమ్ముడు పోరని నా నమ్మకం.
మొత్తం మీద ఈ వార్డులో పోటీ చేస్తున్నటువంటి మాచెర్ల స్వరూప గారు మనకు ఒక తొమ్మిది అభివృద్ధికి సంబంధించినటువంటి కార్యాచరణ, తొమ్మిది అంశాలతో కార్యాచరణ రూపొందించారు. ఒక్కసారి మీ ముందు చదివి వినిపించే ప్రయత్నం చేస్తాం. వార్డు సభ్యులందరికీ అందుబాటులో ఉండే విధంగా కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తారు. అంటే ఎవరైనా గెలిస్తే వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళిపోతూ ఉంటారు, కారు తీసుకొని హైదరాబాద్లో ఉంటుంటారు, ఎప్పుడోసారి చుట్టం సూపుగా వచ్చిపోతుంటారు. కానీ వీళ్ళు నిత్యం ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఇక్కడే ఒక కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తామని తన మేనిఫెస్టోలో పెట్టారు. అట్లాగే వార్డులోని వృద్ధులకు వృద్ధాప్య పింఛను సకాలంలో అందే విధంగా, అదేవిధంగా కొత్త వాళ్ళకి మంజూరు అయ్యే విధంగా తన వంతు కృషి చేస్తామని చెప్పి చెప్తున్నారు. అట్లాగే పేదలకు, బడుగు బలహీన వర్గాలకు వైద్యం విషయంలో వెంట వెంటనే సేవలు, నిరంతరం మెడికల్ కౌన్సిలింగ్, అట్లాగే దీనికి సంబంధించి ఉచిత వైద్యము, మెడికల్ క్యాంపులు, క్లినిక్ను కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో ఈవినింగ్ టైంలో ఏర్పాటు చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. యువతకి గ్రూప్ పరీక్షలకు స్టడీ సెంటర్ ఏర్పాటు మరియు అగ్నిపథ్ ద్వారా ఆర్మీలో చేరడానికి ప్రత్యేక శిక్షణ శిబిరం ఏర్పాటు చేయడానికి కృషి చేస్తామని తన మేనిఫెస్టోలో పెట్టుకున్నారు. అట్లాగే చేనేత వస్త్రాలను ఆర్మీ క్యాంటీన్లో, ముఖ్యంగా వ్యవసాయం తర్వాత ఈ రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, చేనేత పరిశ్రమ పెద్దది. ఆ చేనేత కార్మికుల్ని ఆదుకోవడం కోసం ఆ చేనేత వస్త్రాలను ఆర్మీ క్యాంటీన్లో అమ్మించడానికి ప్లాన్ చేస్తాము, ఏర్పాట్లు చేస్తామని తమ మేనిఫెస్టోలో పెట్టారు. అట్లాగే ప్రతిరోజు రోడ్లపై చెత్త పేరుకుపోకుండా మున్సిపల్ సిబ్బందికి తగు సూచనలతో వాళ్ళ విధులను నిర్వ నిర్వర్తింపజేస్తారట. ఎందుకంటే సార్ మేడం వాళ్ళ సార్ డాక్టర్ కాబట్టి పచ్చదనం పరిశుభ్రతగా ఉండాలి, పరిశుభ్రంగా ఉంటేనే ఆరోగ్యంగా ఉంటారు, తద్వారా చదువుకోగలుగుతారు అనేటువంటిది డాక్టర్లు చెప్పేటువంటి సూచన. కాబట్టి ఈ వార్డును కూడా తమ దగ్గరికి వచ్చేటువంటి రోగులు ఎట్లయితే ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటారో ఈ వార్డును కూడా అంతే ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నారు. ఆ మేనిఫెస్టోలో పెట్టారు. తర్వాత కాలనీలోని సమస్యల ఫిర్యాదులను స్వీకరించడానికి ఎప్పటికీ ఒక వ్యక్తిని అందుబాటులో ఉంచుతారట. తర్వాత ఆడపిల్లలకు ఉచిత కరాటే శిక్షణ. ఈ మధ్యలో ఎక్కువగా ఆ ఆడపిల్లల మీద అఘాయిత్యాలు, దాడులు, యాసిడ్ దాడులు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వాళ్ళకు ఆత్మస్థైర్యాన్ని పెంపొందించే విధంగా వాళ్ళను వాళ్ళు రక్షించుకోవడం కోసం ఆ అమ్మాయిలకు ఉచిత కరాటే శిక్షణ క్లాసులను కూడా పెడతానని ఇది చాలా పెద్ద గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. ఈ మేనిఫెస్టోను ఇంకా ఇతర వాళ్ళు ఇట్లాంటి ఆడపిల్లలకు ఉచిత కరాటే శిక్షణ చాలామంది తమ మేనిఫెస్టోలో పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే కళ్యాణ లక్ష్మి కావచ్చు, షాది ముబారక్, ఫ్యామిలీ మెంబర్ గెజిట్ సంతకాల కొరకు ప్రత్యేక చొరవ చూపిస్తామని తమ మేనిఫెస్టోలో పెట్టిర్రు. ఇవే కాకుండా ఇంకా అనేక రకాల మేనిఫెస్టోను విడుదల చేశారు. మొత్తం మీద వార్డులో బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ధీటుగా ప్రచారం చేస్తూ అన్నింటా ముందు పోతూ గెలుపు బాటలో పయనిస్తున్నారు ఈ వార్డులోని మాచర్ల స్వరూప గారు. చూద్దాం ఓటర్ దేవుళ్ళు ఏం తీర్పిస్తారు.